హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీలో భూకంపం తీవ్ర ఆందోళనలో ప్రజలు. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం నగరంలో భూకంపం సంభవించింది. ఈ రోజు తెల్లవారుజామున ఉదయం నాలుగు పదహారు నుండి నాలుగు ఇరవై గంటల మధ్యలో భూమి స్వల్పంగా కంపించడంతో ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అయితే చాలా మంది గాఢ నిద్రలో ఉండగా అకస్మాత్తుగా ఈ ఘటన చోటు చేసుకోవడంతో కుటుంబ సభ్యులతో కలిసి ఇళ్లల్లోంచి బయటకు పరుగులు తీశారు. కాగా భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్పై మూడు పాయింట్ ఏడుగా నమోదైనట్లు జాతీయ భూకంప పరిశోధన కేంద్రం వెల్లడించింది. భూమి లోపల పది కిలోమీటర్ల లోతులోని కేంద్ర బిందువు నమోదైనట్లు తెలిపింది. ఈ కేంద్రం అల్లూరి సీతారామరాజు జిల్లా జి మడుగుల ప్రాంతంలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రభావితమైన ప్రాంతాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. విశాఖ నగరంలోని గాజువాక, మధురవాడ, రిషికొండ, భీమిలి, మహారాణిపేట, కైలాసపురం, విస్ విశాలాక్షి నగర్, రామ్నగర్, మురళీనగర్, అక్కయ్యపాలెం. కొంతమేరకు గాజువాక సమీప ప్రా తీర ప్రాంతాలు, భీమిలీపట్నం మండల భీమిలీపట్నం మండల పరిసర గ్రామాల్లోని ఈ భూమి అనేది స్వల్పంగా కంపించడం జరిగింది. ఇక కొంతమంది తమ మొబైల్లోని వీడియోలు తీసి సోషల్ మీడియాలో పంచుకున్నారు. సెకండ్ల వ్యవధిలోనే ప్ర ప్రకంపనలు ఆగిపోయినా కానీ భయం మాత్రం గంటల తరబడి కొనసాగింది. స్థానిక పోలీసు, ఫైర్ సిబ్బంది కొన్ని ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితులను పరిశీలించారు. ఇది స్వల్ప తీవ్రత గల భూకంపం కావడంతో పెద్ద ప్రమాదం ఏమీ జరగలేదని, ప్రజలు భయపడవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు.